మనకి గత నాయుడు ఆడివర్ కడప వన్ ట్వంటీ నైన్ గురువేగుడ కాన్స్టిట్యూన్సీ కింద ఈ రోజు ఫస్ట్ విజిట్ లో భాగంగా ఇక్కడ ఉండడం జరిగింది సో ఇందులో భాగంగా ఏంటంటే ఎలక్టల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్స్ కానీ తర్వాత ఏఈఆర్ఓస్ ఓస్ కానీ ఈ ప్రాసెస్ ని ప్యూరిఫికేషన్ ఆఫ్ ద లెటర్ ఇదంతా కూడా కరెక్ట్ గా జరుగుతుందా లేదా అలాగే ఇప్పటికే ఫస్ట్ కే సంబంధించినటువంటిది అప్ టు క్లైమ్స్ అండ్ అబ్జెక్షన్స్ తీసుకోవడము దాన్ని అడ్రస్ చేసే ప్రాసెస్ దాకా ఈరోజు రావడం జరిగింది ఇందులో భాగంగా ఈరోజు సారీ ఏర్ ఈఆర్ఓస్ ఏఆర్ఓస్ అందరూ రావడం జరిగింది హౌస్ టు హౌస్ పార్టీ జరిగిపోయి ఉంటుంది అలాగే నేషనల్ ఆఫ్ పోలింగ్ సేషన్స్ కూడా కొన్ని చోట్ల జరిగిందని చెప్పడం జరిగింది అట్లాగే ఈ ప్రాసెస్లో కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా పొలిటికల్ పార్టీస్ ఎంగేజ్మెంట్ కూడా జరిగిందని తెలియపరచడం జరిగింది కూడా ఒక క్రమ పద్ధతిలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గైడ్ లైన్స్ పెట్టడం ఏదైతే ఉందో అది చేయడం జరుగుతుంది సో దీనికి సంబంధించి కొన్ని ఇష్యూస్ మీద ఎట్లాగా ఈఆర్ఓస్ ఈఐస్ ఉన్నారు దానికి ముందు కలెక్టర్ గారు యొక్క సలహాతో మనకి ఇరవై తారీఖు ఆగస్టు నెల నుంచి మొదలవడం జరిగింది దీంతో భాగంగా హౌస్ టు హౌస్ సర్వే కూడా చేయడం జరిగింది కన్సర్ ఇయర్ తో అలాగే ఏఈఆర్ కోడ్స్తో సో వారు గ్రామ స్థాయిలో హౌస్ టు హౌస్ సర్వే చేసినటువంటి భాగంలో ఎడిషన్స్ అంటే కొత్తగా అరాత వచ్చినటువంటి వచ్చినటువంటి వారి దగ్గర నుంచి కొత్తగా దరఖాస్తులు తీసుకోవటం అదేవిధంగా ఆ గ్రామం నుంచి లేదా ఆ ప్రాంతం నుంచి లేదా ఆ పర్టికులర్ నుంచి వేరే ప్రాంతాలకి వలస వెళ్ళినా లేకపోతే చనిపోయినా లేకపోతే అక్కడ అందుబాటులో అయినా లేకపోయినా వారిని కూడా నోట్ చేసుకోవడం జరిగింది సో ఇవన్నీ కూడా ఆ కానీ డిలిషన్స్ కానీ దరఖాస్తు మనకి నవంబర్ వరకు ఈ ప్రాసెస్ జరిగింది ఇరవై నాలుగు వరకు డీటెయిల్ గా మనం పరిశీలించిన తర్వాత జనవరి పబ్లిష్ చేయడం జరుగుతుంది సో దీంట్లో భాగంగా గ్రామ స్థాయిలోనూ అలాగే మండల స్థాయిలోనూ ఈ కార్యక్రమం మొదలు పెట్టేటప్పుడు అలాగే కార్యక్రమం జరిగేటప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్ అలాగే రిప్రజెంటేటివ్స్ కూడా వారి యొక్క సలహాలు కానీ సూచనలు కానీ లేకపోతే ఎక్కడైనా వారు ఇచ్చినటువంటి దరఖాస్తులు కానీ వాటి అన్నింటినీ కూడా మనం తగ్గ తీసుకోవడం జరిగింది సో ఈ సందర్భంగా మన జిల్లాకు సంబంధించినంత వరకు లక్షల ఎనిమిది వందల యాభై ఏడు అలాగే పిమేలు ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల తొంభై మూడు

అలాగే అంటే థౌసండ్ సంబంధించి సెవెన్ ట్వంటీ నైన్ ఉంది అయితే మనం ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇప్పటి వరకు వచ్చినటువంటి దరఖాస్తుని మనం తీసుకున్నట్టయితే ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకి పదహారు లక్షల నలభై ఒక్క వేల నూట డెబ్బై ఐదు ఉంది అదేవిధంగా మేల్ వచ్చేసి ఎనిమిది లక్షల రెండు వేల ఎనభై అదేవిధంగా ప్రీమియర్ ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఉంది జెండర్ సేమ్ ఉంది రెండు వేల పంతొమ్మిది వందల ఉంది వన్ ట్వంటీ సిక్స్ అలాగే మార్జి నల్ గా తగ్గడం జరిగింది పద్దెనిమిది వేల ఐదు వందల నలభై మూడు అలాగే ఇటీ ఫైవ్ ప్లస్ కూడా ఇరవై మూడు వేల ఐదు వందల జరగడం జరిగింది అలాగే సర్వీస్ సెలెక్టర్స్ మంచి మంచిగా సేమ్ సేమ్ ఉంది అలాగే జండర్ రేషియో కూడా పది నలభై ఆరు ఉంది అదేవిధంగా ఈపి ఆ రేషియో వచ్చేసి ఏడు వందల వరకు ఉంది